అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈరోజు తారలు తొలి పారితోషికాలు మూడో భాగం విందాము. ముఖ్యంగా మనకి ఈ సమాచారాన్ని సీనియర్ పాత్రికేయులు, 4 దశాబ్దాలుగా పాత్రికేయునిగా, సినీ జర్నలిస్టుగా పనిచేస్తున్న విఎస్ఆర్ కేశవరావు గారు మన విశాలాక్షి సాహిత్య మాసపత్రికలో రాస్తున్న వ్యాసం పరపరంలో భాగంగా ఈ మూడో భాగం మీకు అందిస్తున్నాను. బాలీవుడ్లోని నెలసరి జీతాల సాంప్రదాయం పృథ్వీరాజ్ కపూర్ ప్రారంభించారు. అంతకుముందు సినిమాలోని పాత్రకి ఇంత అని ఇచ్చేవారేమో. కలకత్తాలో, బొంబాయిలో తెలుగు పరిశ్రమల చిత్రాలు నిర్మించేటప్పుడు రంగస్థల కళాకారులకు వారు అడిగింది ఇచ్చి తీసుకెళ్లి అక్కడ వారికి వసతి, భోజనం తదితర ఏర్పాట్లు ఉచితంగా చేసి చిత్రీకరణ జరిపేవారు. మీర్జాపురం రాజావారు అంటే కృష్ణా జిల్లా నూజివీడు సంస్థానం జమీందారు అయిన రాజా వెంకట్రామ అప్పారావు బహదూర్ సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టాలని ఒక కోరిక కలిగింది. 1937 ప్రాంతంలో మద్రాసు చేరుకుని జయా ఫిలిప్స్ అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఆళ్వార్పేటలోనే జయా ఫిలిప్స్ స్టూడియో కూడా నిర్మించారు. చిత్రపు నరసింహారావు దర్శకత్వంలో ఒక సినిమా తీయాలని కూడా భావించారు. అప్పట్లో పౌరాణిక ఆదరణ ఎక్కువగా ఉన్నందువలన మొదటి సినిమాగా దర్శకుని సూచనతో కృష్ణ జరాసంధ తీయాలని అప్పట్లో అనుకున్నారు. ప్రముఖ రంగస్థల నటుడు ఏమూరి గగ్గయ్య, ఎంఈ రాజమ్మ తదితరులతో చిత్ర నిర్మాణానికి సంకల్పించారు కూడా. ముఖ్య నటీనటులకు పారితోషికంగా నెలకు 400 రూపాయల జీతంగా నిర్ణయించారు. అలా నెలసరి జీతం సాంప్రదాయం మొదలైంది అప్పుడే, అంటే 1937 ప్రాంతంలోనే ఇది మొదలైంది. ద్రోణంరాజు చినకామేశ్వరరావు దర్శకత్వంలో రెండవ చిత్రంగా అద్దంకి శ్రీరామ్మూర్తి, పసుపులేటి కన్నాంబ ముఖ్య నటీనటులుగా నెలకి 400 రూపాయల జీతంతో మహానంద చిత్రాన్ని నిర్మించి 1938లో విడుదల చేశారు. హెచ్వి బాబు దర్శకత్వంలో మీర్జాపురం రాజా నిర్మించిన భోజ కాళిదాసు సినిమాలో అద్దంకి శ్రీరామ్మూర్తి, కన్నాంబ, కృష్ణవేణి ప్రభుతులు నటించగా 1940లో విడుదలయ్యి హిట్ అయింది. ఆ తారాగణంకి కూడా 400 రూపాయలు నెలసరి జీతమే. షావుకారి జానకిగా ప్రసిద్ధి చెందిన శంకరమంచి జానకి తొలి చిత్రం షావుకారులో నటించినందుకు గాను విజయ సంస్థ అధినేత నాగిరెడ్డి గారు 1949లో అందుకున్న తొలి పారితోషికం 2500 రూపాయలు. ఈ సినిమాకి దర్శకుడు ఎల్వి ప్రసాద్, హీరో ఎన్టీ రామారావు. భక్త ప్రహ్లాదలో బాలనటుడు నటిగా నటించిన రోజారమణి 1966లో తొలి పారితోషికం నెలకు 500 రూపాయల జీతం చొప్పున అందుకుంది. ఏవిఎం సంస్థ నిర్మించిన ఈ చిత్రానికి ఉత్తమ బాలనటిగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా జాతీయ అవార్డు అందుకున్నారు.
రికార్డులు నెలకొల్పిన ఈ సినిమాకి దర్శకుడు చిత్రపు నారాయణరావు. సావిత్రికి హీరోయిన్గా ప్రతిజ్ఞ చిత్రానికి నెలకు 250 రూపాయల జీతంగా నిర్మాత హెచ్ఎం రెడ్డి 1952లో ఇచ్చారు. ఈ చిత్రానికి హీరో కాంతారావు, దర్శకుడు వైఆర్ స్వామి. అలా ప్రారంభమైన ఆమె కెరీర్ లక్స్ సబ్బు ప్రకటనకి 1,00,000 రూపాయలు తీసుకునే స్థితికి ఎదిగి కథానాయికగా వివిధ భాషల్లో అత్యధిక పారితోషికం తీసుకునే స్థాయికి ఎదిగారు. పుష్పవల్లి అంటే జెమినీ గణేషన్ భార్య, బాలీవుడ్ అందాల తారిగా గుర్తింపు పొందిన రేఖ తల్లిగారు. ఆవిడికి రాజమండ్రిలో 1936లో నిర్మించిన సంపూర్ణ రామాయణం చిత్రానికి పొందిన తొలి పారితోషికం కేవలం 300 రూపాయలు. జమునకు తొలి బివి రామానందం దర్శకత్వంలో రూపొందే జై వీరభేతాళ చిత్రానికి నెలకి 500 రూపాయల జీతం పారితోషికంగా నిర్ణయించి అది ఇస్తూ ఫోటోలు తీసి అగ్రిమెంట్ రాయించుకున్నారు. ఈ సినిమాకి హీరోగా గుమ్మడిని నిర్ణయించారు. అయితే ఈ చిత్రం నిర్మాణ దశలోనే దర్శకుని మరణం తదితర కారణాలతో విజయ నిర్మల కథానాయికగా భార్గవి పాత్రలో ఏ విన్సెంట్ దర్శకత్వంలో నటించిన భార్గవ నిలయం మలయాళ చిత్రానికి గాను నిర్మాత టీకే పరికుట్టి 1964లో పొందిన పారితోషికం ఈ రూపాయలు. అంతకుముందు బాలనటిగా పాండురంగ మహత్యం అన్న చిత్రాల్లో కూడా నటించారు. ఎస్వి రంగారావు కథానాయకుడిగా బివి రామానందం స్వీయ దర్శకత్వంలో నిర్మించిన వరూధిని చిత్రానికి 1945లో నెలకి 250 రూపాయలు జీతం అందుకున్నారు. తర్వాత కాలంలో ప్రముఖ హాస్యనటిగా గుర్తింపు పొందిన గిరిజ తల్లి దాసరి తిలకం ఈ సినిమాలో నాయిక. నటుడు గుమ్మడికి జై వీరభేతాళ చిత్రానికి జమున సరసన హీరోగా బివి రామానందం ఇచ్చిన తొలి పారితోషికం ఈ చిత్రం నిర్మాణ దశలోనే దర్శకుని మరణం తదితర కారణాలతో కూడా ఆగిపోయింది కనుక తెలియదు. కానీ ఆ తర్వాత తమిళనాడు టాకీస్ వారు ఎస్ సౌందరరాజన్ దర్శకత్వంలో రూపొందించిన అదృష్ట దీపుడు చిత్రంలోనికి సహాయ పాత్రకు పారితోషికంగా 1116 నిర్ణయించి 1950లో అడ్వాన్స్గా 116 రూపాయలు ఇచ్చారు. ప్రతిజ్ఞ చిత్రానికి హెచ్ఎం రెడ్డి నెలకి 250 రూపాయలు జీతంగా ఇవ్వగా వారు అందుకున్నారు. ప్రముఖ విలన్గా తర్వాత కాలంలో రాణించిన రాజనాల అంటే రాజనాల కల్లయ్య రోహిణి ఫిలిమ్స్ పతాకాన హెచ్ఎం రెడ్డి నిర్మించిన ప్రతిజ్ఞ చిత్రంలో నిర్మాత నుంచి తొలి నెలకి జీతంగా 250 రూపాయల చొప్పున అందుకున్నారు. మలయాళ చిత్రకథానాయకుడు మమ్ముట్టి తొలి హీరోగా అందుకుని లాయర్ అయ్యాడు. తొలి సినిమా ఛాన్స్ కోసం తన 20వ ఏట ప్రయత్నిస్తే దర్శకుడు కెఎస్ సేతుమాధవన్ మాటతో నిర్మాత ఎండి జోసెఫ్ అనుభవగళ్ నాళి చుక్కల్ సినిమాకి ఎర్నాకుళం నుంచి రావటానికి గాను ప్రయాణ ఖర్చులు మాత్రమే ఇచ్చారు. ఈ సినిమా 6/8/1971 అంటే 1971 ఆగస్టు 6వ తేదీన విడుదలైంది. రెండు చిత్రాల తర్వాత కేజీ జార్జి దర్శకత్వం వహించిన మేళా 1980 డిసెంబర్ 5వ తేదీ విడుదలైంది. ఈ రెండు పాత్రలకు కూడా మంచి గుర్తింపు లభించింది. క్రమంగా పారితోషికం పెరిగి ఇప్పుడు చిత్రానికి 10 కోట్లు తీసుకునే స్థాయికి మలయాళ నటుడు మమ్ముట్టి ఎదిగారు. మలయాళ చిత్రకథానాయకుడు మోహన్ లాల్ తొలుత మంజిల్ వీరాంజ పూక్కల్ చిత్రంలో విలన్గా ప్రవేశించినప్పుడు అందుకున్న తొలి పారితోషికం 2000 రూపాయలు. ఈ సొమ్ముని సెయింట్ ఏంటోని ఆర్ఫనైజ్ అక్కడ చందాగా అందజేశారు. అంటే అనాథ ఆశ్రమానికి ఆయన చందాగా తొలి పారితోషికాన్ని అందించారు. ఈ రోజు వరకు మనం మూడో భాగం వివరాలు తెలుసుకున్నాం. మళ్ళీ త్వరలోనే నాలుగో భాగం వివరాలు కూడా మనం కొంత తెలుసుకుందాము. ఈ Nellore Prime TV మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్రోత్సహించండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు. నమస్తే.